ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? మన అమ్మవారి దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటి అంటే కనుక, దీని గురించి ఆలోచించకుండా నువ్వు అమ్మ నీకు లక్షలో పది మందికి మాత్రమే ఉండే అవకాశం నీకు దక్కబోతుంది. తప్పకుండా నన్ను తలుచుకుని నన్ను తాకు బిడ్డ. ఈ దుర్గమ్మ అనుగ్రహం నీకు కలిగింది అంటేనే ఇది వినగలుగుతూ ఉన్నావు. నీకు కష్టం వచ్చినప్పుడు నన్ను తలుచుకో. నేను ఏం చెప్పాలి అని అనుకుంటూ ఉన్నానో విని తెలుసుకో. రేపటికల్లా నీకు మంచి సమయం అనేది ఆరంభమవుతుంది. నీ మనసు ఆనందపడేలాగా మంచిగా తెలివిగా నీకు అంతా మంచే జరుగుతుంది. ఎలాంటి అడ్డంకులు ఉండవు. నువ్వు ఏం చేయాలి అనుకునేది ఎలాంటి ఆలోచన లేకుండా ప్రారంభించు. నీ వెంట ఈ దుర్గమ్మ ఉండగా నీకు ఏది జరగనివ్వను బిడ్డా. నీకు ఉండే దిగులంతా తీర్చి ఆనందం కల్పిస్తాను. నువ్వు నా బిడ్డవు కదా. ఇక నువ్వు కన్నీరు పెట్టనవసరం లేదమ్మా. నువ్వు అనుకున్నది జరిగే తీరుతుంది. ఆనందంగా జీవిస్తావు. నువ్వు ఆనందంగా ఉండకూడదు అనుకునేవారు కూడా ఉన్నారు బిడ్డా. వాళ్ళను గుర్తించు. కానీ వాళ్ళ నుంచి నిన్ను కాపాడేందుకు నీకు తోడుగా ఈ దుర్గమ్మ ఎప్పుడూ ఉన్నాను. అది విషయం వారికి తెలియదులే. నీకు ఎలాంటి సమస్య రాకుండా నేను చూసుకుంటానుగా. నీకు చీకటి ఆటంకాలు అవేమీ లేకుండా వెలుతురుని అందిస్తాను. ధైర్యంగా ఉండు. నన్ను మీరు ఎవరు కూడా ఏమీ చేయలేరు. నీకున్న బాధలు కనిపించకుండా చేయడానికి ఎప్పుడూ కూడా నేను నీ దగ్గరలోనే ఉంటాను. ఇక దేనికోసం నువ్వు దిగులు పడవద్దు, బాధపడవద్దు. నీ పేరు ప్రతిష్టలు సిరి సంపదలు కలిగిస్తాను. ఇక ఏ కొరత లేకుండా జీవిస్తావు. నువ్వు అనుకునేది చాలా రోజులుగా తీరని కోరిక అనేది ఉంది కదూ, అది తప్పక తీరబోతోంది. దిగులు పడవద్దు బిడ్డ. నీ పోరాట కాలం ముగిసిపోయింది. ఇక ఎలాంటి ఆటంకము లేకుండా నీ జీవితం సాఫీగా సాగిపోతుంది. నన్ను నమ్మి ధైర్యంగా ఉండు. నీకు ఒక అతిశయ అద్భుతం కలగబోతోంది. నువ్వు నన్ను తలుచుకోకుండా ఉండవద్దు. నన్ను తలుచుకున్నావు అంటేనే నీకు అదృష్టం కలిగింది అని అర్థం. నీకు మంచి జరగనివ్వకుండా చూసే వాళ్లకు ఈ స్థాయి నేను వాళ్ళకు చూపిస్తాను, నీ స్థాయిని. అలాంటిది ఎలాంటి ఎదురు దెబ్బలు నీకు లేకుండా ఎవరు ఏది చేసినా నీకు తగలకుండా చేస్తాను. నీ దగ్గర ఏదో ఒకటి మాట్లాడి నీవు నువ్వు కష్టపెట్టి సంతోషపడేవారు కూడా ఉన్నారు. వారు నిన్ను చూసి ఆశ్చర్యపోయేలాగా నీ జీవితం ఏర్పరుస్తాను కదా. నిన్ను ఏడిపించే వారికి మంచి సమాధానాన్నే ఇస్తానమ్మా. సదా నన్నే స్మరించి నా బిడ్డవైన నీకు నీ మనసులోనే నేనున్నాను కనుక నా పూజలు జరిగే నీ ఇంట్లో నేను తిష్ట వేసుకుని కూర్చున్నాను. నీకు కష్టం, నీ ఇంట్లో దరిద్రం అంతా తరిమి కొట్టేస్తాను.
జరిగిపోయిన కాలం తలుచుకుంటూ ఉండవద్దు. ఆనందమైన జీవితాన్ని నువ్వు మరిచిపోతావు. దిగులు చెందకుండా ఈ దుర్గమ్మను నమ్ము, అంతా మంచి జరుగుతుంది అని ధైర్యంగా ఉండు. అన్ని సమస్యలకు తీర్పు అనేది నేను ఇస్తాను. ఆనందంగా జీవిస్తావు. అది ఈ దుర్గమ్మ నీకు ఇస్తున్న సత్యవాక్కు బిడ్డ. నమ్మకంతో ఎప్పుడూ కూడా వృధా పోకూడదు కదా. వృధా అనేది పోదు కూడా. ఎక్కువగా ఆలోచించడం వల్ల ఏది తప్పు ఏది సరైంది అని తెలుసుకోలేకపోతున్నావు. దేని గురించి కూడా సరిగ్గా అంచనా వేయలేకపోతూ ఉన్నావు బిడ్డ. అనవసరంగా ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోవద్దు. వ్యతిరేక ఆలోచనలు నీ మనసులో చో చోటు చేసుకొనివ్వవద్దు. నీకు అండగా నీ దుర్గమ్మ ఉన్నాను. నీ జీవితంలో కష్టము, నష్టము, చేదు, మంచి, దుఃఖం, సుఖం, సంతోషం అన్నీ కూడా కలగలిపి ఉంటాయి. వాటన్నింటినీ కూడా నువ్వు దాటవలసి ఉంటుంది. మంచి ఉంటే మంచి, చెడు ఉంటే చెడు, దాటాక మంచి వస్తుంది. జీవితం అంటేనే ఇది. నీ మనసుకు దేనికి అనుకూలంగా పక్ సరిదిద్దుకోవాలి. అందరితో ప్రేమగా ఉండు. అలాగే ప్రేమ కోసం ఎవరికి బానిసగా ఉండకు. నీ భవిష్యత్తును నీ దుర్గమ్మ మంచిగా తీర్చిదిద్దుతాను. ఈ దుర్గమ్మ నీతోనే ఉంటాను కనుక నీకు ఎలాంటి కష్టము, బాధ అనేది ఇక ఉండవు. ఈ లోకంలో భయపడితే ఈ జనం భయపెడుతూనే ఉంటారు. అలాంటప్పుడు భయంగా ఉండొద్దని పారిపోవద్దు. దుర్గమ్మ అనగానే నేను నీకు అండగా ఉంటున్నాను కదా, ఎల్లవేళలా కూడా నీకు అతి దగ్గరలోనే ఉంటున్నాను కదా, అది మరవవద్దు. నువ్వు దుర్గమ్మ అని పిలిచే పిలుపుకు బందీనైపోతానమ్మా. ఆ పిలుపుతోనే నీకు సమాధానం కూడా కల్పిస్తాను. నిజాయితీగా ఉన్న నీ ప్రతి ప్రార్థనను నేను స్వీకరిస్తాను తల్లి. కష్టం వచ్చినప్పుడు నీకు ఇంట్లో కొలువై ఉంటానమ్మా. నన్ను ప్రార్థించే వారిని నేను కాపాడుకుంటాను. ఎంతో కాలం నుంచి నన్ను వేడుకుంటూ ఉన్నావు, నాకు సాయంగా ఉంటున్నావు. దుర్గమ్మ అని నన్ను నన్నే తలుచుకుంటూ ఉన్నావు. నీ కోరికలు తీరలేదని నా దగ్గర మొరపెట్టుకుంటూ నీ బాధను వెళ్ళగక్కుకుంటున్నావు. ఈ ఆలస్యం కూడా నీ మంచి కోసమే అనుకో. నా నామస్మరణ చేసి నా బిడ్డమైన నీకు నేను ఉన్నానమ్మా. నీ దుర్గమ్మ నిన్నెప్పుడు వదులుకోను అని నమ్మకంగా ఉండు. నీ చేయి నేను ఎప్పుడు విడవను కదా. నీకు ఒక మాట ఇస్తున్నాను, రాబోయే శుక్రవారం లోపు ఈ దుర్గమ్మ నీకు కావలసిన అద్భుతాన్ని అందిస్తాను బిడ్డ. నీ సమస్యలన్నింటికీ తెరపడేలాగా చేస్తానమ్మా. నిన్ను చూసి ఎద్దేవా చేసిన వారు, నిన్ను చూసి చిన్న చూపు చూసేవారు అందరూ కూడా తలదించుకుని పారిపోతారు. ఎవరి దగ్గర నిన్ను తక్కువ కానివ్వను. మంచి ఎత్తులోనే ఉంచుతాను. నా దగ్గర ప్రశాంతంగా కూర్చో. నా నామాన్ని స్మరిస్తూ నా రూపాన్ని మనసులో నిలుపుకొని మంచి ఆలోచనలతో ఉండు. మంచి నీ చెంతనే ఉంటుంది. ఇక జరిగిపోయేవన్నీ కూడా వదిలేసి కొత్త జీవితం తప్పకుండా వస్తుంది. దాని గురించి ఆలోచిస్తూ ఆనందపడు. నీకు నచ్చినట్టు నువ్వు ఉండాలనుకోవడం కాలం నీకు అనుకూలంగా మారుతుంది. తప్పకుండా ఈ మాటలు గుర్తుంచుకుని ధైర్యంగా ఉండు. ఈ దుర్గమ్మ వరాలన్నీ నీకు అందిస్తాను. ఇక ప్రశాంతంగా ఉండు, నిద్రపో. ఈ దుర్గమ్మ నీతో ఉండగా నీకు భయమెందుకు బిడ్డ? నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ. సర్వేజనా సుఖినో భవంతు.